ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి 25 mm అల్యూమినియం ఫ్రేమ్ వచ్చేసి ఫైబర్ మెష్ వస్తుందండి. ఇది మస్కిటో మెష్, ఇదే మనకి మెటల్ మెష్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ కీ సెక్యూరిటీ వైజ్ కూడా ఉంటుంది. లాక్ వచ్చింది చూడండి, ఇప్పుడు ఇది అన్లాక్ అయింది, లాక్ అయిపోయింది. ఇది వచ్చేసి పీవీసీ ఫోల్డింగ్ పార్టిషన్ అంటారు సార్. సింగిల్ సింగిల్ ఫింగర్తో నేను మూవ్మెంట్ చేస్తున్నాను.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి Hanuman Screens అని చెప్పేసి మనకు బాలానగర్లో ఉంటుందన్నమాట. కంప్లీట్గా వీళ్ళు ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటారు. ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ మస్కిటో సొల్యూషన్కి సంబంధించిన ప్రతి ఒక్కటి వీళ్ళే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేస్తుంటారనమాట. అండ్ ఇక్కడ మెష్ డోర్స్లో కూడా మీకు చాలా వెరైటీస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. pvspartitions డోర్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. honeycom డోర్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఏసీ పార్టీషన్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుందన్నమాట. అల్యూమినియంకి సంబంధించిన ఆల్ టైప్స్ ఆఫ్ ఫ్రేమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. 25 mm విత్ ఫైబర్ మెష్తో వచ్చేసి మీకు 25 mm పర్ SFT చూసుకున్నట్టయితే 250 రూపీస్ వరకు కూడా మీకు ఫర్ ఫీట్కి అయితే ఛార్జ్ చేస్తున్నారు. అండ్ 32 mm వచ్చేసి 300 పర్ SFTకి అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ఆల్ ఓవర్ ఇండియా కూడా వీళ్ళకు డెలివరీ అనేది అవైలబుల్గా ఉంది. విత్ ఇన్ hyderabad లో వచ్చేసి ఫ్రీ ఇన్స్టాలేషన్ కూడా మీకు అవైలబుల్గా ఉందన్నమాట. అండ్ హోమ్ డెలివరీ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఫిట్టింగ్ కూడా మీకు ఫ్రీగా వేస్తుంటారనమాట. ఇది వచ్చేసి మనకు Hanuman Screens అని చెప్పేసి బాలానగర్లో ఉంటుంది. కంప్లీట్గా మస్కిటో సొల్యూషన్కి సంబంధించిన ప్రతి ఒక్కటి వీళ్ళే బెస్ట్ క్వాలిటీలో మీకు అందిస్తుంటారనమాట. ఒకసారి విజిట్ చేయండి, లేదా స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. అండ్ ఈ వీడియోలో ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా విత్ ప్రైజెస్తో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. So thank you for watching this video friends.
Hi hello అందరికీ, నా పేరు గణేష్. మనం అనేది ఇప్పుడు Hanuman Screens దగ్గరలో ఉన్నాము. ఇక్కడ all type of mosquito solutions and PVC partition doors and honeycomb doors and AC partition use చేసుకునేలాగా honeycom partitions ఇవన్నీ ఉన్నాయి. సో మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏదే ప్రోడక్ట్ ఎలా యూజ్ అవుతుంది, ఎంత ప్రైస్లో ఉంటుంది అనేది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి 25 mm అల్యూమినియం ఫ్రేమ్ వచ్చేసి ఫైబర్ మెష్ వస్తుందండి. ఇది మస్కిటో మెష్. ఇది వచ్చేసి మనకి రోజ్ డిజైన్ వస్తుంది అండ్ ఇది ఇంకా ట్రీస్ డిజైన్ వస్తుంది. ఇది 25 mm సిరీస్ అంటారు. ఇది ఇంకోటి ఇందులోనే మనకి కావాలనుకుంటే బ్లూ ప్యాటర్న్లో వస్తుంది, బ్లూ తులిప్స్. ఇదేమో ఆర్ట్స్ డిజైన్ వస్తుంది, ఇది బ్లూ తులిప్స్. ఇంకోటి వచ్చేసి మనకి ఇందులో ట్రాన్స్పరెంట్గా లుక్ కావాలనుకుంటే ట్రాన్స్పరెంట్ లుక్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి గ్రే కలర్ ఉంటుంది, ఇది బ్లాక్ కలర్ వస్తుంది. ఇలా ఈ టోటల్ అన్ని స్లైడింగే ఉంటుందండి మన దగ్గర.
ఇది ఇంకో డిజైన్, పింక్ తులిప్స్ అంటారు. అండ్ ఇది గ్రీన్ బ్యాంబోస్ డిజైన్. గ్రీనరీ ఉన్న కాడ మనకి ఇదైతే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి.
Okay
ఇందులో వచ్చేసి మనకి 25 mm సిరీస్ ఇది వచ్చేసి, ఇది 32 mm series. 25 mm series వచ్చేసి పర్ SFT wise ఉంటుందండి ప్రైస్ అనేది. 25 mm పర్ SFT 250 పడుతుంది.
okay sir.
ఇంకోటి 32 mm వచ్చేసి 300 పర్ SFT పడుతుందండి.
Okay
so ఇందులో మీకు ఫ్రేమ్ కలర్స్ వైజ్ కావాలనుకుంటే మనకి వుడ్కి ఏ మ్యాచింగ్ ఉంటుందో ఆ మ్యాచింగ్ వైజ్ మనకి రెగ్యులర్గా 4 కలర్స్ ఉంటాయి.
okay sir.
ఆ కలర్స్లో అనేది మనము మీకు ప్రిఫర్ చేయగలుగుతాం. ఇది వచ్చేసి హనీ గోల్డ్ కలర్, ఇలా డార్క్ బ్రౌన్ కలర్ అండ్ ఇంకా వైట్ కలరు, వుడెన్ కలరు, ఈ 4 కలర్స్ ఉంటాయి మనకి.
Sir, మరి కస్టమర్స్ వచ్చేసి వేరే కలర్స్ కావాలంటే చేస్తారా సార్ మరి?
చేస్తాం సార్. అది సపరేట్ కలర్స్కి సపరేట్ ప్రైజెస్ ఉంటాయి SFT wise.
Okay
మీకు వుడెన్ షేడ్, డోర్కి వుడెన్ షేడ్ ఉంటుంది కదా, ఆ వుడెన్ షేడ్లో కావాలంటే పర్ SFT 100 పడుతుంది. లేదు సపరేట్ అదర్ కలర్ ఎలా అంటే బ్లాక్, బ్లూ, గ్రే ఇలా ఏదైనా సపరేట్ కలర్ అంటే పర్ SFT 30 rupees per ఐదు పడుతుంది సార్.
ఓకే సార్, మరి డిజైన్స్ ఉన్నాయి కదా, మరి వాళ్ళు వేరే డిజైన్స్ కావాలంటారు, మరి మీకు చేస్తారా సార్?
ఈ డిజైన్స్ అనేది ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఆ డిజైన్స్ తప్ప వేరే డిజైన్స్ అయితే ఉండదు, ఓన్లీ ఈ డిజైన్సే వస్తుందండి.
ఓకే సార్, మరి 250 అన్నారు కదా, దాంట్లోనే ఇన్స్టాలేషన్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఉన్నాయా?
ఎస్ అండి, ఇప్పుడు మీకు పర్ SFT wise చెప్పాను కదా 25 mm 250 అని. ఈ 250 per SFT wise వచ్చేసి మీకు ఫిట్టింగ్తోని ఇన్స్టలేషన్, డెలివరీ అన్నీ ఇంక్లూడింగ్ ఆల్ అండి.
Okay okay
మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది ఏం పే అయిన అవసరం లేదు. ఓన్లీ ఇన్ hyderabad.
okay
మీకు ఆల్ ఓవర్ ఇండియా అనేది డెలివరీ ఇవ్వగలుగుతాం. మీరు ఫిక్సింగ్ చేసుకుంటారంటే ఆల్ ఓవర్ ఇండియా అనేది డెలివరీ ఉంటుంది. బట్ ఫిక్సింగ్ అనేది మనకు ఓన్లీ hyderabad లో 1 రూపీ కూడా ఛార్జ్ చేయకుండా మేము ఇన్స్టలేషన్ చేసిస్తామండి.
okay
yes, మీకు ఈ ఒక డోర్ అప్రాక్సిమేట్గా మీకు రెగ్యులర్ సైజ్ అయితే 6000 అలా పడుతుందండి. నార్మల్గా చిన్న డోర్స్ అయితే 5000 to 6000 అలా అవుతున్నాయి.
okay
so మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కూడా మాకు కాంటాక్ట్ అవ్వచ్చు.
sir, 25 mm 32 mm difference ఏంటి సార్?
ఈ 25 mmకి 32 mmకి డిఫరెంట్ అనేది వచ్చేసి మనకి అల్యూమినియం ఫ్రేమ్ వస్తుందండి.
ఓకే
సో అల్యూమినియం సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకోటి మెయిన్లీ మనకి ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి 25 mm ఫ్రేమ్, ఇది వచ్చేసి 32. సో ఇలా ఫ్రేమ్ సైజ్ అనేది పెరిగింది మనకి. ఇది వచ్చేసి 25 mm వచ్చేసి చిన్న డోర్స్, మనకి విండోస్ ఉన్న కాడ అక్కడ అనేది 25 mm ఎనఫ్ అండి, సరిపోతుంది. సో మీకు కొంచెం బాల్కనీస్ ఉన్నాయి, బిగ్ డోర్స్ ఉన్నాయి అనుకోండి, 32 mm ప్రిఫర్ చేస్తాం. ఎందుకంటే దాంట్లో స్ట్రెంత్ అనేది మీకు ఎక్కువ దొరుకుతుంది అండ్ మూమెంట్ అనేది కొంచెం బెటర్గా ఉంటుంది లిటిల్ బిట్. బట్ మీకు లైఫ్ టైం అనేది అయితే సేమ్గా ఉంటుందండి, రెండో లైఫ్ అనేది సేమ్ ఉంటుంది.
ఓకే సార్, మరి దీని క్లీనింగ్ ఎలా చేసుకోవచ్చు సార్?
ఎస్, క్లీనింగ్ వచ్చేసి మనకి పెయింట్ బ్రష్తో చేసుకోవడం ఉంటుంది సార్, లేదంటే బ్లోయర్ పెట్టచ్చు. పెయింట్ బ్రష్తో మనకి ఇలా ఇది మెష్ అనేది ఇలా దగ్గరికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ బ్రషింగ్ చేసేసాం అనుకోండి, డస్ట్ అంతా కిందికి వెళ్ళిపోతుంది.
ఓకే
మళ్ళీ ఈ ట్రాక్లో ఉంది కదండి, ఈ ట్రాక్లో వచ్చేసి పెయింట్ బ్రష్తో ఇలా దులిపేస్తే డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. సో ఇది వచ్చేసి మనం ఒక వీక్లీ వన్స్ మనం మెయింటైన్ చేసుకున్నాం అనుకోండి, మీకు లైఫ్ అనేది ఎక్కువ ఉంటుందండి.
ఓకే
ఇది మెష్ వచ్చేసి మనకి ఫైబర్ మెష్ సార్.
ఓకే
ఇది ఫైబర్ మెష్ వస్తుంది.
సార్, వారంటీ ఏమైనా ఉంటుందా సార్?
వారంటీ వచ్చేసి ఇది మనకి 1 ఇయర్ వారంటీ ఉంటుంది సార్. ఏం ప్రాబ్లం ఉన్నా మేము 1 ఇయర్లో ఫ్రీ సర్వీస్ ఇస్తాము.
సార్ మెష్లో బెటర్ క్వాలిటీ ఏంటి?
ఇది వచ్చేసి మనకి ఇందులో 25-32 అనేది ఫైబర్దే వస్తుంది సార్.
ఓకే
మీకు ఈ ఫైబర్ది కాకుండా ఇంకా కొంచెం మెటల్లో కావాలనుకుంటే, మీరు కొంచెం ప్రైస్ అనేది ఎక్కువైనా పర్లేదు అనుకుంటే మీకు మెటల్ మెష్ వస్తుంది సార్. అది వచ్చేసి మీకు లాకింగ్ కూడా ఉంటుంది. మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి. సో మెటల్ మెష్ అన్నాను కదండి, ఇదే మెటల్ మెష్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ కీ సెక్యూరిటీ వైజ్ కూడా ఉంటుంది. లాక్ వచ్చింది చూడండి, ఇప్పుడు ఇది అన్లాక్ అయింది, లాక్ అయిపోయింది. మీరు ఇన్ కేస్ ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా లాక్, షాప్ వరకు వెళ్తున్నారంటే ఈ నార్మల్ లాక్ వేసుకొని వెళ్ళిపోయే విధంగా కూడా ఉంటుంది. ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి టోటల్ మెటీరియల్ వస్తుంది, మెటల్ వస్తుంది, ఇదంతా మెటల్ మెష్ వస్తుంది, అల్యూమినియం ఫ్రేమ్ వస్తుంది. మీకు టోటల్ మొత్తం ఇంపోర్టెడ్ మెటీరియల్ అండి ఇదంతా, A to Z imported material ఉంటుంది. దీంట్లో మీకు అనేది మనకి ఇన్సైడ్ నుంచి లాకింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది, ఫెసిలిటీ కూడా ఉంది. ఇది అవుట్ సైడ్ కీ ఇచ్చాం కదా, మీకు ఇన్సైడ్ లాక్ అనేది చూపిస్తాను. ఇన్సైడ్ అనేది మనకి బటన్ లాక్ వస్తుందండి. ఇది లాక్ అయిపోయింది, అన్లాక్. ఇన్సైడ్ ఇది బటన్ లాక్ రావడం వల్ల మనకి ఇంట్లో మనం వర్క్ చేసుకున్నప్పుడు ఎవరన్నా సడన్గా బయట నుంచి లోపలికి రాకుండా ఉండాలంటే మనం లాక్ వేసుకొని ఇంట్లో ఏదైనా వర్క్ చేసుకోవచ్చు. లేదు మనకి ఇప్పుడు లేట్ నైట్స్ అవుతాయి కదా సార్, లేట్స్ అయినప్పుడు ఇంట్లో చిన్నవాళ్ళు అంటే ఓల్డ్ పీపుల్స్ ఉన్నప్పుడు నార్మల్గా ఈ లాక్ వేసుకొని ఉంటే బయట వాళ్ళు ఎవరు తీయకుండా ఆప్షన్ ఉంటుంది. సో మనకి ఈ మెటీరియల్ వచ్చేసి జింక్ మెటీరియల్ ఉంటుందండి. చిన్నపిల్లలు ఉన్నా, పెట్స్ ఉన్నా, ఇలా కొట్టినా చేసినా ఏం అవ్వదు, మీకు ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. సో ఇది స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మెటల్ వచ్చేసి. మీకు ప్రాబ్లం అనేది ఏముండదు దీంట్లో. మీరు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది, మీకు ఇంకా ప్రాబ్లమే ఉండదు. ఈ లాకింగ్ వచ్చేస్తుంది.
సార్, దీని ప్రైస్ సార్?
దీని ప్రైస్ వచ్చేసి per SFT 750 sir.
Okay
750 with installation వస్తుంది.
okay
మీకు ట్రాన్స్పోర్ట్ అన్నీ ఇంక్లూడింగ్ అన్నీ ఇక్కడనే వస్తుంది. Only in Hyderabad sir. ఇంకా అవుట్ ఆఫ్ అయితే మనం అయితే మెటీరియల్ అనేది డెలివరీ చేస్తాము. ఇది వచ్చేసి మెష్ మనకి ఇది జింక్ మెటల్ కదా సార్. ఇది వచ్చేసి మనకి జిగ్జాగ్ వచ్చింది చూసారా, ఇది ఇలా జిగ్జాగ్ వచ్చింది. దీంట్లోనే మనకు ఫ్లాట్గా కూడా వస్తుంది. ఇది ఒక లుక్. మీకు ఈ మెష్ అనేది టోటల్గా మీకు ఆఫ్టర్ సైడ్గా వేసుకుంటే ఇన్ ఫ్రేమ్లో వచ్చేసి ఇలా వస్తుంది. స్లైడ్ చేసుకుంటాం అనుకోండి, ఇలా జిగ్జాగ్ జిగ్జాగ్ వస్తుంది. లేకు ఇలా వద్దు నాకు నచ్చట్లేదు అని మీకు ప్లెయిన్గా కావాలనుకుంటే కూడా ఆప్షన్ ఉంది సార్. అది కూడా సేమ్ మెటీరియల్ వస్తుంది. సో ఇంతకుముందు చూసి చెప్పాను కదా సార్, ఇది మనకి ప్లెయిన్గా వస్తుంది ఈ మెష్ అనేది చూసారా, ఇక్కడ జిగ్జాగ్ లేకుండా ప్లెయిన్గా వచ్చింది. సేమ్ దీంట్లో కూడా కీ లాకింగ్ ఉంటుంది, ఇన్సైడ్ లాకింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి సార్. దానికి దీనికి డిఫరెంట్ ఏంటిదంటే ఈ మెష్ అనేది మీకు ఫైనల్ లుక్ వచ్చేసరికి ఫ్రేమ్ అవుట్ అయిపోతుంది. ఇంతకుముందు ఫ్రేమ్ ఇన్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఫ్రేమ్ అవుట్ అయిపోయింది. బట్ మీకు ఫైనల్ లుక్ వచ్చేసి మెష్ ఇలా వేసుకున్నాక మనకి ఇలా వచ్చేస్తుంది, ఫ్లాట్గా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఇది మనకి అది జిగ్జాగ్ అంటారు, ఇది ప్లెయిన్ మెష్ అంటారు సార్.
ఓకే సార్. సార్ అది రేట్ ఇది రేట్ సేమ్ ఉంటుందా sir?
ఎస్, Same price sir, prices వచ్చేసి సేమ్. ఎందుకంటే దీంట్లో మనకి మెటీరియల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, టైం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే సార్, ఇంకా ఇవే కాకుండా మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఏంటి?
సో ప్రైస్ వైజ్ same ఉంటుందండి. యా, ఇంకా ఉన్నాయండి. ఇది మన కాడకు వచ్చేసి ఇంకోటి పార్టీషన్ ఉందండి.
ఓకే సార్, చూపించండి సార్.
మనకి ఏసీ పార్టీషన్ వైజ్ అయినా యూజ్ అవుతుంది, లేదు మనకి ఇప్పుడు హాల్కి కిచెన్కి ఓపెన్ కిచెన్స్ వస్తున్నాయి కదా, ఆ కిచెన్ కాడైనా పార్టీషన్ టైప్ యూజ్ అవుతుంది. డ్రెస్సింగ్ ఏరియా దగ్గర అయినా, స్కూల్, కాలేజెస్, ఫంక్షన్ హాల్స్ ఎక్కడైనా ఈ పార్టీషన్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు సార్. మనకి స్పేస్ ఆక్యుపై అవ్వకుండా వన్ స్లైడ్ అయిపోతుంది టోటల్గా. ఇది వచ్చేసి పీవీసీ ఫోల్డింగ్ పార్టీషన్ అంటారు సార్. సింగిల్ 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 ఫింగర్తోనే మూవ్మెంట్ చేస్తున్నాను చూడండి. సింగిల్ ఫింగర్తో మూవ్మెంట్ అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. సింగిల్ ఫింగర్తోనే అదే మనం మూవ్మెంట్ చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి మనకి 4 కలర్స్ ఉన్నాయి సార్. ఇది వుడెన్ కలర్, టీ కూడా కలర్, ఇది గ్రే కలర్ అండ్ ఇది డార్క్ కలర్, డార్క్ బ్రౌన్ అంటారు. ఇంకోటి మనకు ప్యూర్ వైట్, మిల్క్ వైట్ ఉంది సార్. ఇది వచ్చేసి మనకి థిక్నెస్ వచ్చేసి 10 mm థిక్నెస్ ఉంటుంది సార్ దీనిది.
Okay sir.
మనకి వన్స్ మనం పెట్టుకున్నాం అనుకోండి, దీని లైఫ్ చాలా ఎక్కువ ఉంటుంది సార్. మీకు చూడని అవసరం లేదు, ఏం సర్వీస్ అనేది ఇందులో కంప్లైంట్స్ అనేది ఏమి ఉండవు సార్.
ఎస్ సార్, మరి దీని ప్రైస్ చెప్పండి సార్.
ఇది వచ్చేసి మనకి 10 mm థిక్నెస్ వస్తుంది సార్. ప్రైస్ వచ్చేసి 400 పర్ SFT పడుతుంది మీకు. విత్ ఇన్స్టలేషన్ పడుతుంది, transport including all per SFT wise ఉంటుంది. సో ఇది మనకి వన్ సైడ్ ఇలా మూవ్మెంట్ అయిపోతుంది సార్ టోటల్గా. ఇది ఇంకోటి వచ్చేసి మనకండి, ఇందులో మనకి బాటమ్ ఉండదండి. బాటమ్ లేని వల్ల చాలా మనకి అడ్వాంటేజెస్ ఉంటాయి. సో ఇది బాటమ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి ఇన్ కేస్ మళ్ళీ మనకి బెడ్రూమ్లో హాల్ నుంచి కిచెన్లోకి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒక స్టెప్ అనేది వస్తుంది. అదే అవాయిడ్ చేసుకోవడం, మళ్ళీ కాళ్ళకి తగలడము, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, వీల్ చైర్స్ ఉన్న కాడ పిల్లలు మూవ్మెంట్ అవుతున్నప్పుడు కాళ్ళకు తగులుతుంది. దీనికైతే మనకు బాటమ్ ఉండదండి, బాటమ్ లెస్ టోటల్గా మనకు బాటమ్ ఉండదు. సో ఇక్కడ మనకి ప్రాబ్లం ఏమి ఉండదు, ఇలా వస్తుందండి. మనకి ఇందులో పీవీసీ పార్టీషన్ సార్. ఇది ఏసీ బయటికి వెళ్ళకుండా ఉండడానికి 98% అనేది మనకి ఏసీ బయటికి వెళ్ళదు సార్. టోటల్ మీకు 100% ఏసీ బయటికి వెళ్ళకుండా ఉండడానికి ఇంకో పార్టీషన్ అనేది కూడా ఉంది సార్. అది మెయిన్ మీకు ఇంకా ఏసీ బయటికి వెళ్ళకుండా అండ్ హీట్ లోపలికి రానియకుండా అండ్ వాటర్ని కూడా రానియకుండా ఇంకా డస్ట్ కూడా రానియకుండా కంట్రోల్ చేస్తుంది సార్.
ఓకే, చూపించండి సార్.
ఆ మెటీరియల్ అనేది చూపిస్తాను ఒకసారి. ఇదే సార్ నేను ఇంతకుముందు చెప్పాను కదా పార్టీషన్ అని, ఇది honeycom పార్టీషన్ సార్. దీని స్పెషాలిటీ ఏంటిదంటే మనకి 10 మినిట్స్లో ఏసీ కూల్ అయ్యేది మనకి 5 మినిట్స్లోనే ఏసీని అనేది కూల్ చేస్తుంది. అండ్ మనకి కరెంట్ బిల్ కూడా తక్కువ వస్తుంది. అండ్ బయట హీట్ అనేది ఏదైతే ఉందో అది కంట్రోల్ చేస్తుంది సార్. మెయిన్లీ హీట్ అనేది లోపలికి రాకుండా ఆపుతుంది.
ఓకే
అండ్ దీంట్లోనే మనకి ఏమవుతుందంటే బట్ ఇక్కడ కింద ట్రాక్ వస్తుంది సార్, అది డిసడ్వాంటేజ్. దీంట్లో ట్రాక్ వస్తుంది, దానికైతే ట్రాక్ ఉండదు. సో దీనికి ట్రాక్ వస్తుంది. ఇది అనేది మనకి డిజైన్స్ వస్తాయి సార్. ఈ ట్రీస్ డిజైన్ ఒకటి ఉంది అండ్ ఇది ఒకటి ఉంది అండ్ ఇంకోటి ఈ డిజైన్ అనేది ఉంది సార్, ఈ డిజైన్ ఉంది.
ఈ డిజైన్స్ అనేది మనకి ఓన్లీ 32 mm ఫ్రేమ్లో వస్తుంది సార్.
Okay sir.
ఇది పర్ SFT wise వచ్చేసి 500 పర్ SFT పడుతుంది సార్.
Okay.
లేదు మనకి ఇలా డిజైన్స్ వద్దు, ప్లెయిన్ కలర్లో కావాలనుకున్నాం అనుకోండి, అందులో మనకి 2 వేరియేషన్స్ ఉన్నాయి సార్. ఇంతకుముందు చెప్పినట్టు మెష్లో 25 mm 32 mm ఎలాగో ఇందులో కూడా సేమ్ 25 mm 32 mm ఉంది సార్.
Okay.
25 mm వచ్చేసి 350 పర్ స్క్వేర్ ఫీట్ పడుతుంది సార్.
Okay
32 mm వచ్చేసి 400 పర్ స్క్వేర్ ఫీట్ పడుతుంది సార్.
sir, దీంట్లో కలర్స్ ఇంకా చెప్పండి sir.
Yeah, ఇది కలర్స్ వచ్చేసి ఇది మనకి white colour sir, White వస్తుంది.
Okay.
అండ్ ఇది మనకి grey colour sir,
Okay sir.
grey colour వచ్చింది. ఇంకా ఇది వచ్చేసి మనకి పిస్తా green sir, Official colour వస్తుంది ఇదైతే పిస్తా గ్రీన్ మనకి.
Okay sir. Okay.
And ఇది వచ్చేసి cream colour sir.
Okay sir.
And ఇది వచ్చేసి brown colour sir.
Okay sir, మీరు వాటర్ ప్రూఫ్ అన్నారు, పేపర్లా ఉన్నాయి sir.
Yeah sir, ఇది వచ్చేసి మనకి పేపర్ టైప్ అంటే పేపరే సార్ మనకి.
Okay.
కాకపోతే ఇందులో వచ్చేసి మనకి సిల్వర్ కోటెడ్ ఉంటుంది సార్.
Okay sir.
So ఇది చూస్తున్నారు కదా మీరు, ఈ సిల్వర్ కోటింగ్ వల్ల మనకి స్ట్రెంత్ అనేది ఎక్కువ ఉంటుంది సార్.
Sir.
చినగడం అది ఏమి ఉండదు చూడండి, చినగడం అనేది ఏమి ఉండదు.
Okay sir.
ఇది వాటర్ పడ్డా కూడా మనకి వాటర్ అనేది బయటికి పంపించేస్తుంది సార్. మీకు కావాలంటే టెస్ట్ కూడా చేస్తాను, చూపిస్తాను ఇప్పుడు చూడండి.
Okay.
చూడండి సార్, ఇది వాటర్ ప్రూఫ్ వస్తుంది మనకి మెటీరియల్. చూడండి చూడండి, వాటర్ అనేది మనకి ఇక్కడనే ఉన్నాయి చూడండి, చూసారు కదా. ఇప్పుడు ఇటు సైడ్ చూసారు కదా సార్, ఇది వాటర్ తీసేసాను చూడండి.
Yes sir.
ఇటు సైడ్ అనేది వాటర్ అనేది మీకు వన్ డ్రాప్ కూడా లేదు చూడండి సార్.
Okay sir.
So ఈ వాటర్ అనేది ఇది మనకి హీట్కి ఇదంతా వాటర్ వెళ్ళిపోయి మనకి ఏ పొజిషన్లో ఉందో ఆ పొజిషన్కి వస్తుంది సార్.
Okay
so ఇదైతే వాటర్ ప్రూఫ్ సార్, చూసారు కదా ఇప్పుడు మీరు.
okay. Okay.
ఇది బాల్కనీస్కి అయితే చాలా బాగుంటుంది sir.
Okay sir.
Yes
Sir, మీకు ఫ్రేమ్స్ ఏమైనా చేంజ్ చేస్తారా సార్ మన మ్యాచింగ్కి కలర్?
అవును సార్, ఫ్రేమ్ కలర్స్ కూడా కావాలంటే ఇప్పుడు మనకి బాల్కనీ అయితే సార్ ఇది వైట్ కలర్ వెళ్ళిపోండి సార్, ప్యూర్ వైట్. లేదంటే మనకి వాల్స్ కలర్స్ ఏది ఉన్నాయో ఆ కలర్కి వెళ్ళిపోవచ్చు.
Okay.
లేదు మనకి విండోస్ ఉన్నాయంటే ఈ బ్రౌన్ కలర్ వస్తుంది సార్ విండోస్కి.
Okay sir.
ఈ విండోస్కి బ్రౌన్ కలర్ వెళ్ళండి. లేదంటే విండోస్ యూపీవీసీ విండోస్ ఉంటాయి కదా, అక్కడ ఈ కలర్ వెళ్ళిపోండి, వైట్ కలర్ బాగుంటుంది.
Okay.
మీకు ఎలా కావాలంటే అలా మ్యాచింగ్ చేయించేస్తాను సార్.
Okay.
So ఇంతకుముందు మీకు చూపించాను కదా సార్ 10 mm PVC, ఇది వచ్చేసి మనకి 12 mm PVC sir.
Yes sir.
ఇది ఇందులో మనకి గ్లాస్ మెటీరియల్ వస్తుంది సార్, చూసారు కదా ఎంత బాగుందో. ఇందులో కూడా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి సార్. ఇది వుడెన్ కలర్, ఇంకోటి గ్రే కలర్, డార్క్ కలర్లో ఉన్నాయి, ఇలా వస్తుంది సార్.
So మరి దీని ప్రైస్ సార్?
దీని ప్రైస్ వచ్చేసి పర్ SFT wise sir 500 per SFT పడుతుంది సార్.
సార్ మరి గ్లాస్ ఏ గ్లాస్ సార్ ఇది?
ఇది వచ్చేసి మనకి fibre glass sir, fibre glass ఉంటుంది 3 mmది. మనకి దగ్గర నియర్ బై ఆబ్జెక్ట్స్ ఏమైనా ఉంటే కనిపిస్తుంది. లాంగ్ రేంజ్కి వెళ్తున్నప్పుడు పర్సన్స్ ఎవరైనా ఉంటే ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు నేను లాంగ్కి వచ్చేసాను, ఒకసారి చూసారా కనిపించట్లేదు. ఇప్పుడు నేను దగ్గరికి వచ్చాను అనుకోండి, కొంచెం మనకు అనేది విజిబిలిటీ ఉంటుందండి. Yes sir.
ఇది మనకి ఆఫీస్లో అక్కడైతే మీకు యూనిక్ లుక్ కనిపిస్తుందండి. అండ్ మనకి ఎక్కువ మనకి లైట్ కలర్స్ వేసుకొని వైట్ కలర్స్ యూజ్ చేస్తాం కదా మనం హాల్లో, అప్పుడు ఈ గ్లాస్ పీవీసీ వెళ్ళారనుకోండి మీకు ఇంకా ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది మనకి ఇంటీరియర్ వైజ్ కూడా. చూసారు కదా సార్, ఇప్పుడు హనీకము మీకు హనీకామ్లోనే ఇంకోటి మనకి విండోస్ కావాలనుకున్నారు అనుకోండి, honeycom ప్లస్ మెష్ పెట్టుకోండి సార్, అది కూడా బాగుంటుంది, మీకు చూపిస్తాను అది కూడా. సో ఇది వచ్చేసి honeycom ప్లస్ మెష్ సార్. ఇప్పుడు చూసారు కదా, మనకు లైటింగ్ ఏం రావట్లేదు, డస్ట్ రాదు, వర్షం రాదు, ఏది రాదు ఇన్సైడ్కి. మీకు ఇది వద్దనుకున్నారు, మనకి వెంటిలేషన్ కావాలి అనుకున్నారు, ఇప్పుడు ఇది విండో ఓపెన్ చేసుకోవచ్చు, ఎయిర్ వస్తుందండి, ఎయిర్ వస్తుంది. ఇప్పుడు సౌండ్ కూడా మనకి చూసారు కదా, కొంచెం అబ్జర్వ్ చేయండి, సౌండ్ అనేది కూడా వస్తుంది అక్కడ, సౌండ్ వాటర్ వస్తుంది కదా మనకి. ఇది మెష్ సార్, మస్కిటోస్ రాకుండా ఉంటుంది.
ఓకే
సో ఇలా మస్కిటోస్ రాకుండా ఉంటుంది. లేదు వద్దు మనకి మస్కిటోస్, మనకి టోటల్గా మనకి బ్లాక్అవుట్ చేసుకుందాం, సౌండ్ కూడా కంట్రోల్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది వేసుకోండి సార్.
okay
మీకు వాటర్ సౌండ్ అనేది రావట్లేదు చూడండి సార్ ఇప్పుడు. ఎస్, ఇది సార్ టోటల్గా ఇది honeycom ప్లస్ మెష్ సార్. ఇది పెట్టుకోవడం వల్ల మీకు ఇంకో యూసేజ్ ఏంటంటే, మనకి మెష్ పెట్టుకొని, విండో పెట్టుకొని, మళ్ళీ honeycom పెట్టుకొని, బ్లైండ్స్ పెట్టుకొని, ఇవన్నీ పెట్టుకోకుండా ఓన్లీ సింగిల్ ఫ్రేమ్ సార్. ఇది 2 in 1 frame. 2 in 1 ఫ్రేమ్లోనే 2 ఇస్తాం, 2 స్లైడ్స్. మీకు ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు సార్. లేదు వద్దు అనుకుంటే రెండు పక్కకు ఓపెన్ చేసుకొని పెట్టుకోవచ్చు.
okay
మీరు అబ్జర్వ్ చేస్తున్నారంటే ఇది వేసినప్పుడు మనకి హీట్ కూడా రావట్లేదు.
okay
so మనకి ఏసీ అనేది చాలా కంట్రోల్ చేస్తుంది సార్ దీన్ని, ఇది చాలా యూసేజ్ అవుతుంది.
సార్ మరి దీంట్లో రెండు వస్తున్నాయి కదా, మరి దీని ప్రైస్ ఏంటి సార్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 25 mm, ఇప్పుడు 32 mm ఎలా ఉన్నాయండి, సేమ్ దీనిలో కూడా 25 mm ఫ్రేమ్ వస్తుంది. 25 mm ఫ్రేమ్ వచ్చేసి 370 పడుతుంది. లేదు మనకి బిగ్ ఏరియాస్ ఉన్నాయి, లార్జ్ మనకి పెద్ద విండోస్ ఉన్నాయి, పెద్ద బాల్కనీ ఉందనుకోండి, 32 mm ప్రిఫర్ చేస్తాం సార్. అది వచ్చేసి మనకి 430 రూపీస్ పర్ SFT wise పడుతుంది.
ఓకే
మీరు ఓన్లీ మెష్ పెట్టుకుంటే 250 పడుతుంది, ఓన్లీ honeycom పెట్టుకుంటే 350 పడుతుంది. లేదు మనకి ప్రైస్ తక్కువలో అయిపోతుంది, సింగిల్ ఫ్రేమ్లో వస్తుంది, మీకు స్పేస్ కూడా తక్కువ వస్తుంది. సో 2 in 1 పెట్టుకోవడం చాలా బెటర్ సార్. ప్రైస్ అనేది కూడా మీకు ఎంత అవుతుంది, 350 కదా ఓన్లీ హనీకాము. ఇప్పుడు మనకి మెష్ యాడ్ చేసుకుంటే 370 పడుతుంది.
ఓకే
సో అలా డిఫరెంట్ ఉంటుంది, మీకు చాలా ప్రైస్ కూడా చాలా తక్కువ అవుతుంది. చూసారు కదా సార్ ఇప్పుడు మన material mesh, honeycomb, PVC partition ఇవన్నీ. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, డిస్ప్లే మీద నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్స్ కాంటాక్ట్ అవ్వండి, మీకు మేము ఆన్సర్స్ ఇస్తాం.
సార్ hyderabad లోనే చేస్తారా సార్ మీరు?
యా, ఇది వచ్చేసి మనం ఓన్లీ hyderabad లో ఇన్స్టలేషన్ అండ్ ఫిక్సింగ్ అనేది మనది ఉంటుంది సార్. మీకు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఎక్కడైనా కావాలంటే మా కో డీలర్స్ ఉన్నారు, వాళ్ళకనేది మీ నెంబర్ అనేది వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాము, వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు. మెటీరియల్ అనేది మన దగ్గర నుంచి వాళ్ళకి వస్తుంది, వాళ్ళు మీకు ఫిక్సింగ్ ఆప్షన్ చేస్తారు, ఎందుకంటే మీకు ఐడియా ఉండదు కాబట్టి ఫిట్టింగ్ వాళ్ళు చేసిస్తారండి. సో ఇంకోటి ఏంటంటే మీకు ఎవరికైనా బిజినెస్ ఆపర్చునిటీ కావాలంటే కూడా మనకి ఆఫీస్కి కాంటాక్ట్ అయ్యారంటే, ఫ్యాక్టరీకి విజిట్ చేశారంటే మీకు బిజినెస్ ఆపర్చునిటీ కూడా ఇస్తాం సార్.
సో మీరు అది బిజినెస్ కూడా చేసుకోవచ్చు. సో చూసారు కదా సార్ మెటీరియల్ అంతా. ఇది వచ్చేసి మనకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ సార్ ఇదంతా. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి hyderabad Balanagar నియర్ బై హెటిరో ఉంటుంది సార్. హెట్రోకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. Hanuman screen sir, Hanuman screens LLP అని గూగుల్లో టైప్ చేసినా మీకు లొకేషన్ అనేది వస్తుంది సార్. స్క్రీన్ మీద నెంబర్ అనేది డిస్ప్లే చేస్తున్నాం సార్. మీకు ఏమైనా ఆర్డర్ చేయాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీకు అనేది ఫ్యూచర్ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాం. ఓకే, thank you అండి.